ఫ్రెండ్స్, ఇగో హాయ్ అండి, అందరు టిఫిన్లు అయినా ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇగో జీలకర్ర ఉన్ను అది క్యారెట్ బిర్నీస్ వేసాను. ఇగో ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, టమాటా, ఇగో కొద్దిగా పుదీనా, కొద్దిగా కళ్యామాకు అది వేస్తున్నా. కొత్తిమీర కూడా ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మా చిట్టికైతే ఇలా ఇష్టం, అందుకే ఇలా చెయ్యి మమ్మీ. ఇలా కూరగాయలు తీసుకొచ్చాడు కదా, అన్నీ ఉన్నాయి కాబట్టి ఇలా పోపై మమ్మీ అంటే వేస్తున్నాను రైస్. చూడండి, ఇక పుదీనా ఉన్ను కళ్యామాకు కూడా వేస్తున్నా, ఎందుకంటే గోలాలి కదా. ఇలా టేస్ట్గా ఉంటుంది రైస్, టేస్ట్ ఉంటుంది. పోపు అనేది ఒక వెరైటీగా బాగుంటుంది. ఇలా వేసుకుంటే కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. పోపు అన్నం ఇలా చేసుకుంటే టేస్ట్. ఇక కొద్దిగా అల్లం వేసుకున్నా, అల్లం వేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నం. వేసిన కొద్దిగా మసాలా వేసుకున్నా, ఇంకా బాగుంటుంది. అన్ని కూరగాయలు ఇలా వేసుకుంటే.